శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై ఇరవదవ అధ్యాయము. మానవ జీవితము ఆశలతో, కోరికలతో, ఇంద్రియ సుఖములతో నిండి ఉన్నది. మనసును ఎంత నిగ్రహించుకున్నా, కోరికలను ఎంత కాలం జయించినా, ఇంద్రియాలను చాలా కాలం వరకు అదుపులో ఉంచినా, ఎప్పుడు ఏ నిమిషంలో మనిషిపై అవి తిరగబడి విజృంభించి ప్రకోపిస్తాయో తెలియదు. మాయా ప్రభావం వలన మనిషి అధోగతి పాలై దైవానికి దూరమైపోవును. దేవుని చేరు దారి ముళ్లతోనూ గోతులతోనూ నిండి ఉండును. ఒక వ్యక్తి వేద వేదాంగములలో గొప్ప పండితుడైనను ఈ దారి వెంట సురక్షితంగా పోలేడు. ముందుగా ఆ దారి వెంట నడిచి ఎక్కడ ఏ గొయ్యి ఉందో, ఎక్కడ ముళ్ళు ఉన్నాయో స్వయంగా తెలుసుకున్న మార్గదర్శి తోడుగా ఉండి మనకు దారి చూపించినచో మనము సురక్షితంగా గమ్యస్థానమునకు చేరగలము. ఆ మార్గదర్శకుడే గురువు. బాబా తన అనుభవంను ఒక కథ రూపంలో ఒకనాడు శ్యామ, తాత్యా నూల్కర్ మొదలగు వారిని గురుస్థాన్ దగ్గర చెప్పిన వివరణలను తెలుసుకుందాం. దేవుని వెతుకుట. ఒకసారి మేము నలుగురము గొప్ప పండితులము అను భావనతో అడవిలోకి వెళుతుమి. అడవిలో గల బంజారాల వనదేవత యొక్క గుడి ఆ ప్రాంతంలో ఉన్నదని విని ఆ గుడిని చూడవలనని బయలుదేరుతుంది. అది నిర్జన ప్రదేశము. మేము ముందుకు నడుస్తూ భగవంతుని చేరు మార్గం గురించి చర్చించుంటుమి. మనసును స్వాధీన స్వాధీనపరుచుకున్న చాలనని ఒకరు, ఆత్మను తెలుసుకున్న చాలనని ఇంకొకరు, ఇలా మాటలు సాగుతూ ఉన్నాయి. నేను ఇలా చెప్పి తిని, మనము చేయవలసిన కర్మలను సక్రమంగా నిర్వర్తిస్తూ శరీరము, మనసు, పంచప్రాణములను గురుపాదములపై పెట్టి శరణు వేడి గురువే సర్వస్వము అని దృఢ నిర్ణయం పడినచో బలపడినచో గురు అనుగ్రహంతో భగవంతుని అతి సులభంగా చేరుకోవచ్చును. ఇలా మా సంభాషణ జరుగుతూ ఉండగా దారిలో ఒక బంజారా వర్తకుడు మాకు ఎదురై ఎక్కడికి వెళ్ళుచున్నారని ప్రశ్నించెను. అతనితో మాట్లాడుతూ మా పాండిత్యమునకు భంగకరమని తలచిన మాలోని కొందరు నిర్లక్ష్య భావంతో ఏదో సమాధానమును చెప్పాను. అతడు మా కొరకు కొంచెం సేపు ఆగి తాను తోడుగా వచ్చి మేమిక్కడ చేరవలను దారి చూపుదనని కూడా చెప్పినాడు. కానీ మేము అతని మాటల కొరకు ఆగక చకచకా ముందుకు సాగిపోయినాము. సాయంత్రం వరకు తిరిగినను వనదేవత గుడి జాడ తెలియలేదు. మా అదృష్టవశమున తిరిగి బయలుదేరిన చోటికే వచ్చితిమి. మళ్ళీ ఆ బంజారా మా కోసం ఎదురు చూస్తూ, చూచితిరా, మీరు నా సహాయం తీసుకుని ఉంటే తప్పక దేవత గుడిని చూచి మరీ తిరిగి వచ్చేవారు. అయినను పర్వాలేదు, అడవిలో దారి తప్పక బయలుదేరిన చోటికి తిరిగి వచ్చినారు. మీరు చాలా ఆకలిగా ఉండి ఉంటారు, ఈ ఆహారంను భుజింపుడని ఆహారంను అందించెను. మిగిలిన ముగ్గురు అతని మాటలకు అవమానంను పొందినట్లుగా అవమానం పొందినట్లుగా భావించి భావించి వెళ్ళిపోయారు. నాకు చాలా ఆకలిగా ఉండటచే బంజారా ఇచ్చిన ఆహారంను తిని నీటిని.